మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమం ద్వారా మనం ఎన్నో వాస్తు సమస్యలకి పరిష్కారం చూపించాము. అంటే ఏది ఎలా ఉంటుందో మనం తెలియజేశాము. మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం తెలియపరుస్తున్నారు?
ఓకేనమ్మా, ఇక్కడ ఇది ఒక కమర్షియల్ ఒక కాంప్లెక్స్ లాంటిది, అంటే మినీ కాంప్లెక్స్ ఇది.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి మనం కిరాణా షాపులో ఐడియా ఉంది కదా మీకు? కిరాణా షాపులు ఒకటేమో కిరాణా షాపు, ఒకటేమో ఫ్యాన్సీ షాపు, ఇంకోటి ఏదో షాపులు అన్నమాట. ఇవి దీనికి ఈరోజు మనం దీని గురించి మనం చర్చించుకోబోతున్నాం.
ఓకే.
దీనికి ఇది వచ్చే ముందు దీనికి ఎందుకు రావాల్సి వచ్చింది, ఈ షాప్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఒక విషయం చెప్తాను మీకు. ఇప్పుడు మామూలుగా మనకి ఈ సూపర్ మార్కెట్లు వచ్చిన దగ్గర నుంచి బాగా కిరాణా షాపులు బాగా తగ్గిపోయింది.
అవును.
అయితే ఒక వ్యక్తి ఏం చేశాడంటే బాగా వ్యాపారం బాగా సాగుతున్న టైంలో పెద్ద మాల్ వచ్చేసింది. అక్కడ మాల్ వచ్చేసింది. మాల్ కూడా ఇది డీమార్ట్ మాల్ వచ్చింది.
ఓకే.
డీమార్ట్ మాల్ అంటే చాలా అసలు చిన్న వ్యక్తులకు కూడా అందుబాటులో ఉంటుంది.
అవును.
సన్నకారు చిన్నకారు దగ్గరికి కనీసం 5,000 రూపాయలు ఎంప్లాయ్ చేసుకునే వాళ్ళకి కూడా బాగా అందుబాటులో ఉంటుంది.
అవును.
ఇక్కడ అంతకుముందు ఏం జరుగుతుందంటే ఈ కిరాణా షాప్లో బాగా విపరీతం సాగేది వాళ్ళకి. అయితే ఇక వాళ్ళ అబ్బాయి కూడా అక్కడే ఉంటుండేవాడు, కొడుకు వాళ్ళ అబ్బాయి ఒక అబ్బాయి. అది కూడా సాగట్లేదులే, ఇంకో చోట పెట్టుకుందాం, ఇంకో ప్లేస్లో పెట్టుకుందాం అని చెప్పేసి అతను వాళ్ళ ఫాదర్ వచ్చేసరికి ఆ పాత షాప్లో నల్ల రన్ చేసుకుంటూ ఉన్నారు. ఈ అబ్బాయి కోసం వేరే చోట ఒక ప్లేస్ తీసుకుని ఒక ప్లేస్లోకి వెళ్ళి, అంటే అక్కడ ఎక్కడ ఇలాంటి షాపింగ్ మాల్ లేని ఆ ప్లేస్లోకి వెళ్ళి చేపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈ షాప్ తీసుకున్నారు. ఇక్కడ ఈ షాప్ తీసుకున్నాడు.
ఓకే.
అప్పుడు అంత అబ్బాయి కూడా మధ్యలో అది అబ్బాయికి వచ్చేసరికి ఎంత ఏజ్ కూడా తక్కువే వాళ్ళు.
మధ్యలోది.
అంటే వాళ్ళకు మనకు వ్యాపారం పరంపరంగా వాళ్ళు చదువుకున్నా కానీ ఈ వృత్తిలోనే వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఏమైందంటే ఇది మీరు గమనిస్తే ఇది సౌత్ రోడ్, ఇది ఈస్ట్ నార్త్ వెస్ట్ ఉంది కదా.
బెస్ట్.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మీరు చూడండి, ఒక ఇదేమో ఈ కాంప్లెక్స్కి మొత్తానికి ఈ ఈ రూమ్కి వచ్చేసరికి ఇది ఉచ్చస్థానం అవుద్ది, అంటే దక్షిణాగ్నేయం ఎంట్రన్స్ అవుద్ది. అది మా వాస్తు ప్రకారంగా ఉచ్చస్థానం అది.
అవును. ఓకే.
దీనికి వచ్చేసరికి దక్షిణ నైరుతిలో దర్వాజా ఎంట్రన్స్.
ఎంట్రన్స్ ఇచ్చారు. ఓకే.
ఇది అంటే వీళ్ళు దర్వాజా కాదు, మనం దర్వాజా ఇచ్చాము, ఇక్కడ షట్టరే ఉంటుంది అది, అదే పెట్టే ఉంటుంది.
అదేలేండి.
షట్టర్ పెట్టుకున్న తర్వాత ఏం చేశారంటే ఒక గ్లాస్ ఫిట్టింగ్ లాగా పెట్టేసుకొని దాంట్లోకి ఇక్కడ డోర్ పెట్టినారు వాళ్ళు. మొత్తం షట్టర్ చేసిన తర్వాత ఇక్కడ వరకు కొంచెం గ్లాస్ ఫిట్టింగ్ గోడ అది పెట్టేసుకొని ఇక్కడ ఎంట్రన్స్ పెట్టుకున్నారు. ఇదంతా షాప్ కింద బిగిన్ చేశారు, బాగానే ప్రారంభోత్సవం చేశారు, అంత అయిపోయింది వీళ్ళకి. అయితే ఏం చేశారంటే వీళ్ళు ఈ షాప్ తీసుకునే ముందు ఒక వాస్తు సిద్ధాంతం తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు, చూపించారు. చూస్తే ఆయన కూడా చెప్పాడు, కొంచెం ఇది నడక బాగలేదు అని చెప్పేసి చిన్న యంత్రాలు ఏ కట్టారు దానికి సంబంధించిన దోష నివారణకు అని చెప్పేసి. ఈ రూమ్కి వచ్చేసరికి ఇక్కడ ఈశాన్యం మూల ఎక్స్ట్రా రూమ్ ఉంది దీనికి. ఈయన ఏం చేశాడంటే తీసుకొచ్చి వచ్చిన సిద్ధాంతం ఏం చేశాడంటే, ఇక్కడ మీకు లోపం ఉన్నా కానీ ఇక్కడ తూర్పు ఈశాన్యం బాగా పెరిగిపోయింది, మీ అబ్బాయి మంచి అభివృద్ధిలోకి వస్తాడు, బాగుంటుంది, ఎవరైతే వారసులు ఉన్నారో అంటే పురుష సంతతికి బాగుంటుంది అని చెప్పేసి చెప్పాడు ఆయన. చెప్పగానే వాళ్ళు దాన్ని తీసుకున్నారు. ఈశాన్యం ఉంది కాబట్టి తీసుకున్నారు. సరే, వ్యాపారం మొదలుపెట్టారు, చేస్తూ ఉన్నారు. అయితే ఏమైందంటే ఈ అబ్బాయికి అంటే వాడకం గురించి చెప్తున్నాను, ఒక షాప్ తీసుకున్నా కానీ ఒక ఇల్లు అయినా సరే వాడకం ఇంపార్టెంట్, ఎలా వాడుతున్నాం అనేది, మన వస్తువులు పెట్టుకోవడం కానీ ఏదైనా సరే. ఇది ఈ అబ్బాయి ఏం చేశాడంటే అతను ఈ మామూలుగా మొత్తం తీసుకొస్తారు కదా, సరుకు అంతా తీసుకొస్తారు కదా, తీసుకొచ్చి మొత్తం ముందేం చేస్తాడంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తాడు. మొత్తం ఈశాన్య మూల మొత్తం నింపేశాడు కంప్లీట్గా. ఖాళీగా ఉన్న ఇక్కడ ప్లేస్ బాగా ఓపెన్గా ఉంచుకుంటాడు, ముందు షాప్ ముందు బాగా ఓపెన్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ర్యాక్స్ పక్కన అవన్నీ చేసేసుకున్నారు. ఏది మిగిలిపోయిన డబ్బాలు కానీ అట్టపెట్టెలు కానీ ఏదైతే వాళ్ళకి వస్తుంటాయి కదా మామూలుగా అంతే, అవన్నీ తీసుకుని ఇక్కడ పడేస్తూ ఉంటుంటాడు.
స్టాక్ మొత్తం.
స్టాక్ మొత్తం ఒకదాన్ని స్టోర్ రూమ్లో వాడుతున్నాడు. అలా అయిపోయింది. అయితే ఇక్కడ దీని గురించి మనం ఎందుకు చెప్తున్నాం అంటే ఇక్కడ కూడా నేను పరిశీలించిన తర్వాత తెలిసింది నాకు, ఇక్కడ కూడా ఒక చిన్న దిమ్మెలాగా ఉంటుంది, హైట్ వాయు మూల హైట్ ఉంటుంది, ప్లస్ అక్కడ కూడా కరెక్ట్గా ఉండదు, మూల మట్టానికి ఉండదు, అక్కడ కూడా ఏదో చిన్న జిగ్జాగ్ ఉంది అక్కడ.
ఓకే.
అయితే ఈ అబ్బాయి షాప్లో బాగా రన్ చేసుకుంటున్నాడు, పర్వాలేదు, ఒక రకంగా జరుగుతూ ఉంది. ఇంక ఎప్పుడైతే ఉండే కొంది ఆ రూమ్ని స్టోర్ రూమ్ వాడటం మొదలుపెట్టేశాడు, ఇతనికి అప్పుడు చిన్న ఒక కష్టాలు మొదలైపోయాయి. ఆ కష్టాలు ఎలాంటి కష్టాలంటే అక్కడ ఆ ఏరియాలో ఒక చిన్న ఒక రౌడీ షీటర్ లాంటి అతను పరిచయం అయ్యాడు అతనికి. అంటే రౌడీ షీటర్ కాదు, ఒక జులాయిగా తిరిగే వ్యక్తి అతని దగ్గర రావటం, ఆ సిగరెట్లు అవి తీసుకోవటం, అప్పు పెట్టడం అలా జరుగుతూ ఉంది.
ఓకే.
జరుగుతుంటే వాడు అప్పు అని అడుగుతూ ఉన్నాడు. సరే వీడిని చిన్నగా ఎట్లా ఏదో రకంగా ఈ లైన్లో పెట్టుకొచ్చుకోవాలని చెప్పేసి ఆడికి తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఏదో జులాయి తిరిగే వ్యక్తి తెలిసిన అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ వాడి దగ్గర వాడితో మాట్లాడటం, వాడితోటి కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడటం, ఆడికి వల వేసినట్టుగా ఆ అమ్మాయిని తయారు చేశాడు వాడు. అంటే వాళ్ళిద్దరు ముందే మాట్లాడుకున్నారు, వీడిని మనం కొంచెం గ్రిప్లో పెట్టుకుంటే కొంచెం మనం వాడి దగ్గర నుంచి డబ్బులు లాగొచ్చు, ఏదన్నా కావాలన్నా అప్పు అడగకుండా మనకే మళ్ళీ రిటర్న్ ఇచ్చేట్టుగా అలాగే ఒక ప్లాన్ చేసుకున్నారు.
ఓకే. ఓకే.
చేసుకొని ఇక చిన్నగా ఆ అమ్మాయిని తీసుకురావటం, మా ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేయటం, అలా చేయటం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి కూడా కొంచెం వాటికి కొంచెం వేల పడటం ఇవన్నీ చేసిన తర్వాత ఆడు చిన్నగా, అంటే ఏజ్ ఉన్నాడు 22, 23 సంవత్సరాలు వయసు, చిన్నగా అమ్మాయితోటి మాట్లాడటం, ఫోన్లో మాట్లాడటం, చాటింగ్ చేసుకోవటం, ఇవన్నీ వీళ్ళు ఏం చేస్తున్నారు చేస్తారు మొత్తాన్ని రికార్డ్ చేసి పెడుతున్నారు.
ఓ.
వీడు ఏదైతే అమ్మాయితో మాట్లాడుతున్నాడో ఈ అబ్బాయి అది రికార్డ్ చేసి పెట్టి ఆ మొత్తం, అంటే కొంచెం ఫోన్లో మనకి కొద్దిగా పరిచయం అయిన తర్వాత ఎలా ఉంటారు, కొంచెం శృతి మించి మాట్లాడుతూ ఉంటుంటారు.
అదేలెండి.
ఒక ఫ్రెండ్లీగా వచ్చిన తర్వాత అదన్నీ వాళ్ళు రికార్డ్ చేసి పెట్టి చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడేం చేశాడు, ఈ జులై తిరిగే వ్యక్తి, అతని డబ్బులు చాలా అప్పు పెరిగిపోతూ ఉంది. ఒక రోజు గట్టిగా అడిగా షాప్లో, అన్న నువ్వు డబ్బులు ఇవ్వాలి నాకు, చాలా రోజులు అవుతుంది, మా నాన్న ఒత్తిడి చేస్తున్నాడు, సరుకంతా నేను లెక్కలు చెప్పలేకపోతున్నాను అని చెప్పాడు.
హ్మ్.
అప్పటికి వేలలో చేశాడు ఆడు అప్పు. చేసిన తర్వాత నేను నువ్వు ఇట్లయితే కుదరదమ్మా, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు అట్లా అడగకూడదు నన్ను, ఎక్కడ పడితే అక్కడ, నీ జాగ్రత్త ఉండాలి, నువ్వు మా ఏరియాలోకి వచ్చిన షాప్ పెట్టుకొని అని చెప్పేసి వాడిని బెదిరించడం మొదలుపెట్టాడు.
హ్మ్.
మొదలు పెడితే వాడు గట్టిగా గట్టిగా అడగటం మొదలుపెట్టాడు.
హ్మ్.
ఏ షాప్ అతను కూడా, కుర్రోడు కూడా. అప్పుడు అరే నీకు నీ వీడియో, నువ్వు ఫోన్ మాట్లాడిన కాల్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర అంటే, నీకే సంబంధం, నేను ఆ అమ్మాయితో మాట్లాడదంటే ఆ అమ్మాయి ఎవరు నా మనిషి కదా అని చెప్పేసి ఆ అమ్మాయితో కూడా బెదిరించడం మొదలుపెట్టాడు.
హ్మ్.
ఇక ఏం జరిగింది, వాడి భయం, ఇంట్లో తెలిస్తే ఇబ్బంది అని చెప్పేసి కొన్ని వాళ్ళు సినిమాకి వెళ్ళటం ఇవన్నీ చాలా చేశారు వాళ్ళు. ఇక వాడిని ఏదో రకంగా వీళ్ళు డబ్బులు ఇవ్వకుండా బ్లాక్మెయిల్ చేస్తా ఇంకా వాడు దగ్గర వాడుకోవాలని ప్లాన్ చేశారు. షాప్ దగ్గర రావటం, రాగానే ఏదో ఒక వస్తువు తీసుకోవటం.
హ్మ్.
ఒక్కోసారి వాళ్ళ నాన్న కూడా ఉన్నప్పుడు కూడా ఏం చేశారంటే ఒక వస్తువు తీసుకుంటారు, వచ్చి వచ్చి వస్తువు తీసుకున్న తర్వాత మామూలుగా డబ్బులు ఇవ్వాలి కదా, ఆడేం చెప్తాడంటే వచ్చిన జులై తిరిగే కుర్రోడు ఆడి పేరును సపోజ్ ఒక ఒక ఏదో ఒక పేరు పెట్టుకుందాం, ఒక గిరి అని పేరు పెట్టుకుందాం. ఆ గిరి నీకు నాకు 500 ఇచ్చా కదా, మిగతా చేంజ్ ఇవ్వమంటాడు. అసలు వాడు ఏమి ఇవ్వడు, ఏదో ఒక వస్తువు తీసుకుంటాడు, ఒక సిగరెట్ ప్యాకెటే తీసుకుంటాడు. అమ్మ మా గిరి మిగతా చేంజ్ చేయమ్మా అంటాడు. అంటే అప్పుడు సిగరెట్ ప్యాకెట్ 100 రూపాయలు ఉంటే మిగతా 400 ఇవ్వాలి వీడు. అట్లా ఆ అమ్మాయి కూడా చిన్న ఏమన్నా వచ్చి తీసుకోవటం, అవన్నీ చేయటం, మిగతా చేంజ్ అవ్వటం, ఈయన చాలా ఇబ్బంది పడిపోతున్నాడు.
హ్మ్.
డబ్బులన్నీ వీళ్ళు చాలా ఇది చేస్తూ ఉన్నారు. ఇక వాళ్ళ నాన్నకు ఒకసారి అనుమానం వచ్చింది, అసలు ఏంటి సరుకు అంతా అయిపోతుంది, వీడు డబ్బు చూపించట్లేదు, మొత్తం స్టాక్ అంతా వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి గట్టిగా నిలదీసేసరికి అప్పుడు చెప్పాడు వీళ్ళ సంగతి ఎట్లా అని చెప్పేసి.
హ్మ్. అవును.
వాళ్ళ నాన్నకి వాడిని తిట్టి బండబూతులు తిట్టేసి అక్కడి నుంచి వాడిని ఆ షాపు పంపించేసి ఈయన ఎక్కడ ఉండటం అట్లా చేసి చేశారు. అయినా కానీ నష్టాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉంది.
హ్మ్.
ఇదంతా ఈశాన్య మూల స్టోర్ రూమ్లో జరగటం ఎంత జరుగుతూ ఉంది. అప్పుడు ఇట్లానే మాకు వాళ్ళ అబ్బాయి గురించి చెప్తా అంటే వచ్చిన కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళతోటి ఏది మీ వాడు షాప్లో లేడు ఎక్కడికి వెళ్ళాడంటే ఇట్లా పెద్ద నిర్వాహకం చేశాడు మా వాడు, ఏదంటే మనకు ఏదైనా వాస్తు దోషం లోపం ఉందేమో చూపించుకోకూడదు అంటే ఆల్రెడీ చూపించాను వాస్తు అంటే కాదు ఏదో ఇబ్బంది ఉంది అని చెప్తే అప్పుడు వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా మనల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
చేసిన తర్వాత వెళ్ళడం జరిగింది. ఏం లేదమ్మా ఇక్కడ నువ్వు ఏం చేయొద్దు, ముందు ఆ స్టోర్ రూమ్ తీసేసేదాన్ని, ఓన్లీ ఖాళీగా ఉంచేసి చిన్న దేవుడి పటం పెట్టేసుకో, పొద్దున్న రాగానే దీపారాధన చేసుకోవటం, చక్కగా డైలీ తీసుకోవటం అవి చేసుకొని మిగతా షాప్ రన్నింగ్ చేసుకో, ఇబ్బంది లేదు.
హ్మ్.
కాకపోతే ఇది దోషం ఉంది కానీ ఇప్పుడు నువ్వు చెప్పాను మొత్తం, ఒకవేళ నువ్వు గ్లాస్ ఫిట్టింగ్ పెట్టారు వీళ్ళు, తీసేసి ఇక్కడ పెట్టుకుంటే పెట్టుకో ఇంకా బాగుంటుందని చెప్పాను. సరే ఇంకా తీసేసి ఇక్కడ పెట్టేసుకొని బ్రహ్మాండంగా రన్ చేసుకుంటున్నాడు, ఫుల్ హ్యాపీ.
ఇంకా అబ్బాయిని మాత్రం ఇక్కడ రానివ్వలేదు. ఆ పాత షాప్లో వాళ్ళ అబ్బాయిని పంపించాడు.
ఓకే.
దీన్ని బాగా డెవలప్ చేస్తా ఉన్నాడు.
ఓకే.
అంటే చెప్తుంది ఏంటంటే చిన్న చిన్న చిట్కా అనమాట అది.
ఓకే.
మన వాడకం అనే దాని గురించి చెప్తున్నాను నేను.
అదేలెండి.
ఇల్లుని కానీ షాపును కానీ ఆఫీసును కానీ ఎలా వాడాలి అనే దానికి ఇది ఒక పెట్టేస్తూ ఉంటుంటారు.
మనం తెలుసో తెలియకో ప్లేస్ ఉందని పెట్టేస్తూ ఉంటాము. <clears throat> కొన్ని కొన్ని ప్లేసెస్‌లో బరువు ఉండకూడదు.
అది బరువు ఉండకూడదు.
కొన్ని కొన్ని ప్లేసెస్‌లో బరువు ఉండాలి.
అవును అవును.
<chuckles> సో
అది ఈ రకంగా వాళ్ళు హ్యాపీ ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు.
ధన్యవాదాలు గురు.